Telangana సెంటిమెంట్తోనే KCR రాజకీయాల్లో రాణించారు. రెండుసార్లు అధికారంలోకి రాగలిగారు. అయితే రెండుసార్లు కూడా చంద్రబాబును బూచిగా చూపించారు. కేవలం చంద్రబాబును తెలంగాణ వ్యతిరేకిగా చూపి ఆ సెంటిమెంట్ ద్వారా అధికారంలోకి వచ్చారు KCR. అయితే ఇప్పుడు ఆయన రాజకీయ వారసులు సైతం అదే ఫార్ములాను అనుసరిస్తున్నారు. ప్రధానంగా లోకేష్ ను ప్రసన్నం చేసుకోవడం ద్వారా ఒకరు, లోకేష్ వ్యాఖ్యలను వక్రీకరించడం ద్వారా మరొకరు తెలంగాణలో తమ పార్టీని బలోపేతం చేసుకోవాలని చూస్తున్నారు. దీనికి కారణాలు లేకపోలేదు. ఒక్కోసారి రాజకీయ ప్రత్యర్థుల చర్యలు బట్టి లాభం పొందుతుంటారు. ఈ విషయంలో చంద్రబాబును చూపించి KCR రాజకీయంగా లబ్ధి పొందారు. ఏ చంద్రబాబును తెలంగాణ నుంచి తరిమి కొట్టాలని పిలుపునిచ్చారో అదే చంద్రబాబు నామస్మరణ చేస్తున్నారు. అసలు చంద్రబాబు లేనిదే BRS ఉనికికే ప్రమాదమన్న నిజాన్ని గుర్తు చేస్తున్నారు. కేవలం చంద్రబాబు మంత్రి పదవి ఇవ్వలేదన్న మనస్తాపంతోనే తెలంగాణ ఉద్యమాన్ని ఎత్తుకున్నారు KCR. సుదీర్ఘకాలం రాజకీయం చేశారు. చంద్రబాబును రాజకీయంగా విభేదించి కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూర్చారు. అదే కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేందుకు అదే చంద్రబాబుతో కలిసి మహాకూటమిగా ఏర్పడ్డారు KCR. అయితే చంద్రబాబును ద్వేషించడం ద్వారా తెలంగాణ సమాజంలో ఆయనను బూచిగా చూపించారు. తద్వారా తాను అనుకున్నది సాధించారు. రెండుసార్లు అలానే అధికారంలోకి వచ్చారు. ముచ్చటగా మూడోసారి అధికారం చేపట్టేందుకు సిద్ధమయ్యారు. దానికి తన స్నేహితుడు జగన్ సహకారం తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ద్వారా నాగార్జున సాగర్ డ్యాం మీదకు దండయాత్ర చేశారు. సరిగ్గా 2023 తెలంగాణ ఎన్నికల పోలింగ్ సమయంలో ఈ చర్యకు దిగారు. తద్వారా తెలంగాణ సెంటిమెంట్ను రగిల్చి మరోసారి రాజకీయ లబ్ధి పొందాలని చూశారు. కానీ రేవంత్ ప్రభంజనంతో వారి ఆశలు అడియాసలయ్యాయి. అయితే ఇప్పుడు తెలంగాణలో KCR నేతృత్వంలోని BRS పార్టీ అస్తిత్వాన్ని కోల్పోయే ప్రమాదంలో ఉంది. అయితే ఇప్పుడు కూడా చంద్రబాబును మరోసారి అడ్డం పెట్టుకుని అధికారంలోకి రావాలని భావిస్తున్నారు KCR and co. Chandrababu Banakacherla అనేసరికి వీరికి ఊపిరొచ్చింది. అదిగో చంద్రబాబు తెలంగాణకు అన్యాయం చేస్తుంటే రేవంత్ మౌనంగా ఉన్నారని ప్రచారం చేయడం ప్రారంభించారు. ఈ క్రమంలో ఆ పార్టీకి చెందిన యువ నేతలు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై BRS చేస్తున్న అభ్యంతరాలపై మంత్రి nara lokesh స్పందించి తన అభిప్రాయాన్ని చెప్పారు. వెంటనే దానిని అందుకున్న Harish Rao అల్లుకుపోయి ఏదేదో ప్రచారం చేయడం ప్రారంభించారు. చంద్రబాబు కాళేశ్వరం ప్రాజెక్టుకి కన్నం పెట్టి నీళ్లు పట్టుకుపోవాలని చూస్తున్నారని nara lokesh మాటలకు లింకు కడుతూ వ్యాఖ్యానించారు. అయితే బనకచర్ల ప్రాజెక్టుపై చంద్రబాబుతో రహస్య ఒప్పందం అంటూ రేవంత్ పై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై స్పందించారు తెలంగాణ సీఎం. ఇటీవల కేటీఆర్ హైదరాబాద్లో మంత్రి nara lokesh ని రహస్యంగా కలిశారని ఆరోపించారు. అప్పుడు కేటీఆర్ నేను nara lokesh ను కలవలేదంటూనే నా తమ్ముడు లాంటి లోకేష్ ను కలిస్తే తప్పేంటి అని ప్రశ్నించారు. అయితే అప్పటికీ ఇప్పటికీ తెలంగాణ రాజకీయాల్లో చంద్రబాబు పేరు లేకుండా సాధ్యం కావడం లేదు.